Vijayawada one town area Anjaneya Vagu సెంటర్లో గల ఇండియా పెంతకోస్తు దేవుని సంఘం Pastor Bahuroju Vijaykumar కరుణమ్మ గారుల చేత నడిపించబడుతూ ఎన్నో సంవత్సరాలుగా వందలాది మంది క్రైస్తవ విశ్వాసులను ఆత్మీయంగా బలపరుస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ చర్చి పైన స్లాబ్ కాకుండా రేకులు ఉండడం వల్ల ఇక్కడ దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చే విశ్వాసులు ఎంతో ఇబ్బంది పడుతూ ఉండడం మనం గత కొద్ది సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం, అలాగే వింటూ ఉన్నాం. అలాగే మీరు ఈ వీడియోలో చూస్తున్నట్లుగా చర్చి లోపలి గోడలన్నీ కూడా పెచ్చులూడిపోయి, అలాగే పైన రేకులకి చిన్న చిన్న రంధ్రాలు ఉండడం వల్ల ఎండాకాలం ఎండలకే కానీ వర్షాకాలం కురిసే వానకే కానీ ఇక్కడ కూర్చునేవారు ఎంతో ఇబ్బంది పడేవారు.
ఇవన్నీ పగిలిపోయి ఆ బ్లడ్ వాటర్ అంతా కూడా మొత్తం ఈ ఎక్కడ చూస్తే అక్కడ బట్టలు పడిపోయి.
దేవుని ప్రేరేపణతో, దైవజనుల ప్రార్థనలతో, సంఘస్థుల సహకారంతో జూన్ పదహారవ తారీఖు ఉదయం మందిరం కూల్చివేత పనులు ప్రారంభించడం జరిగింది. ఇంకా ఎంతో పని జరగవలసి ఉంది. కావున ఈ వీడియో చూస్తున్న మీరు మీ అనుదిన ప్రార్థనలో ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ స్టేటస్గా కానీ షేర్ చేయండి. మీకు తోచిన సహాయ సహకారాలను అందించి దేవుని పనిలో పాల్గొని దైవ దీవెనలు పొందుకోవాలని ఆశిస్తున్నాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక.